నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాలు ప్రస్తుతం మేడిగడ్డ, కాళేశ్వరం చుట్టూనే తిరుగుతున్నట్టుగా ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అఖిల పక్షాన్ని ఇవాళ మేడిగడ్డకు తీసుకెళ్తాం. మరోవైపు ఇప్పటికే పెద్ద ఎత్తున మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించినటువంటి సంచలన విషయాలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. తెలంగాణ సర్కారు విజిలెన్స్ విచారణ చేపట్టడంతో అనేక అక్రమాలు కూడా బయటపడుతూ ఉన్నాయి. సో ఇక కేసీఆర్ సర్కార్ భారీగా అంచనాలు పెంచినట్టు కూడా ఇప్పటికే విజిలెన్స్ విచారణలో తేలినట్టుగా స్పష్టమవుతోంది. ఇక మేడిగడ్డ ప్రాజెక్టుకు మొదటి అంచనా రెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్లయితే ఏకంగా నూట ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అంచనాలు గత ప్రభుత్వం పెంచేసింది. నాలుగు వేల మూడు వందల ఇరవై ఒక్క కోట్లు ఖర్చు చేసింది అప్పటి కేసీఆర్ ప్రభుత్వం. సో ఇక ఈ విషయాలను ఆధారాలతో సహా విజిలెన్స్ బయట పెట్టింది. అది ప్రస్తుతం పెద్ద ఎత్తున ఇవాళ సంచలనంగా మారబోతోంది. మేడిగడ్డ ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి దీనన్నిటికీ కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. సో ఇక డ్యామ్ కుంగిపోవడానికి గల అనేక కారణాలు, అనుమానాలను కూడా తెరపైకి తీసుకొచ్చింది విజిలెన్స్. సో ఇక డ్యామ్ నిర్మాణం పూర్తయ్యాక కాపర్ డ్యామ్ అట్లాగే షీట్ ఫైల్స్ను తొలగించలేదు, అందువల్లే పిల్లర్స్ కుంగిపోయి ఉండొచ్చు అని అనుమానాలు వ్యక్తమవుతోంది. నదీ సహజ ప్రవాహంపై కాపర్ డ్యామ్ ప్రభావం పడిందని కూడా తేల్చింది. డిజైన్లో ఉన్నట్లుగానే కటాఫ్ వాల్స్కు అట్లాగే రాఫ్ట్ వాల్స్ కూడా మధ్య నిర్మాణం జరగలేదని కూడా విజిలెన్స్ విచారణలో తెలిపింది. అయితే అసలు నిర్మాణమే పూర్తి కాకపోయినా రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదవ తేదీన సర్టిఫికేట్ జారీ చేసింది. పనులు పూర్తి కాకుండానే రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదిహేనున ఏజెన్సీకి పనులు పూర్తయినట్లు కూడా సర్టిఫికేట్ ఇచ్చేసింది అప్పటి గులాబీ ప్రభుత్వం. సో ఇక ఇంజనీర్ ఇన్ చీఫ్ ఇచ్చినటువంటి నోటీసులు కూడా పట్టించుకోకుండా దాదాపుగా నూట యాభై తొమ్మిది కోట్లు సెక్యూరిటీస్ కూడా విడుదల చేసేసింది అప్పటి కేసీఆర్ ప్రభుత్వం. సో ఇక ప్రాజెక్టు నిర్మాణ అనుమతుల విషయంలో కూడా భారీగా లోపాలు ఉన్నట్లు కూడా తేల్చింది విజిలెన్స్. అట్లాగే అసలు అనేక నిర్మాణాలకు ఉన్నతాధికారులు అనుమతులే లేనట్టు కూడా తేల్చింది. రెండు వేల పంతొమ్మిది జూన్ పంతొమ్మిదిన బ్యారేజ్ ప్రారంభించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏ ఏజెన్సీ కానీ నీటిపారుదల శాఖ కానీ ఎలాంటి తనిఖీలు పరిశీలనలు కూడా చేయలేదని కూడా మొత్తం మేడిగడ్డ బ్యారేజ్ నిర్వహణ అస్తవ్యస్తంగా ఉందనేది కూడా ఇవాళ విజిలెన్స్ సంచలనంగా తన రిపోర్ట్లో తెలిపింది. సో ఇక ప్రతి వర్షాకాలం తర్వాత మేడిగడ్డ బ్యారేజ్ యాప్రాన్ ప్రాంతాన్ని మెయింటెనెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ అలా జరగలేదు. నిబంధనల ప్రకారం బ్యారేజ్లో ఉన్నటువంటి నీటి నిల్వల పెంపు, తగ్గుదల స్థాయిలు సరిగ్గా మెయింటైన్ చేయలేదని కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. మరోవైపు అసలు బ్యారేజ్ నిర్మించినటువంటి కాంట్రాక్టర్ నిర్మాణ పనులు మొత్తాన్ని కూడా పూర్తి చేయకుండానే లేదని కూడా తేల్చి చెప్తోంది విజిలెన్స్. సో ఇక మరో సంచలన విషయాన్ని కూడా బయటపెట్టింది విజిలెన్స్ రిపోర్ట్. లీక్ అయినటువంటి ఆరు ఏడు ఎనిమిది పిల్లర్లను అసలు కాంట్రాక్ట్ సంస్థ ఎల్ఎన్టీ నిర్మించలేదని, ఆ పిల్లర్లను సబ్ కాంట్రాక్ట్ సంస్థ నిర్మించిందనేది కూడా ఆ విషయాల్ని రిపోర్ట్లో వెల్లడిస్తుంది. సో ఇక ఈ వ్యవహారంపై పూర్తి ఆధారాలను విజిలెన్స్ సేకరించింది. మరోవైపు మూడు డి నమూనాలను అధ్యయనాల ప్రకారం బ్యారేజ్ ఎగువ దిగువన ఉన్నటువంటి వరద ప్రవాహాన్ని కూడా తగ్గించే పనులు చేపట్టినట్టు కూడా గుర్తించింది. మరోవైపు ప్రాజెక్టులో ఏదైనా లోపాలున్నా, నిర్మాణంలో అవకతవకలున్నా సరిచేయాల్సినటువంటి బాధ్యత నిర్వహణ కూడా ఆ సంస్థదే. కానీ ప్రాజెక్టు కుంగిన తర్వాత అలా జరగలే అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో కంప్లీషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ముందే డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్ రెండు వేల ఇరవై నవంబర్ పదకొండు పదకొండు నుంచే మొదలవుతుందంటే కూడా ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ లేఖలో విడుదల చేశారు. సో ఇక వాస్తవానికి బ్యారేజ్ పూర్తిగా నిర్మించి రెండేళ్లు పూర్తయిన తర్వాత కూడా అంతా బాగుంది అనుకుంటేనే ఈ లయబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇంజనీరింగ్ చీఫ్ నిర్మాణం పూర్తి కాకుండానే ఈ సర్టిఫికేట్ ఇచ్చేశారు. అంతేకాదు, సంస్థ సమర్పించినటువంటి బ్యాంక్ గ్యారంటీల తిరిగి చెల్లింపుకు కూడా అధికారులు అనుమతి ఇచ్చేశారు. దీంతో కొంత పెద్ద ఎత్తున భారం మొత్తం ప్రజలపై పడింది ఖచ్చితంగా అని చెప్పుకోవాలి. దీనిపైన ఇంజనీరింగ్ చీఫ్ పైన సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే సిఫార్సును కూడా విజిలెన్స్ చేసినటువంటి నేపథ్యం ఉంది. సో ఇక బ్యారేజ్ కుంగుపాటుకు గల కారణాల కోసం ప్రాజెక్టు డిజైన్స్ అండ్ డ్రాయింగ్స్ పరిశీలించాలని కూడా విజిలెన్స్ రిపోర్ట్ అభిప్రాయం వ్యక్తం చేసింది. వాటితో పాటుగా జియోలాజికల్ ఇన్వెస్టిగేషన్తో బ్యారేజ్లో ఉన్నటువంటి కొన్ని కాంపోనెంట్లు డిజైన్ ప్రకారమే ఉన్నాయా లేదా ఒకదానికొకటి కొంత అనుసంధానమై పటిష్టంగా ఉన్నాయా అన్న విషయాలను కూడా పరిశీలించేందుకు నిపుణుల కమిటీని కూడా ఏర్పాటు చేయాలని కూడా విజిలెన్స్ తన నివేదికలో ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. మరోవైపు అసలు నూట ముప్పై ఏడు శాతం అంచనాలు ఎందుకు పెరిగాయి, పెరిగినటువంటి అంచనాల ప్రకారం ఖర్చు చేసినటువంటి నిధులు నిజంగానే ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉపయోగించారా లేక గులాబీ నేతల జోబుల్లోకి వెళ్ళాయా, ఎలాంటి లాంటి సంస్థ కాకుండా ముఖ్య నిర్మాణాలు సబ్ కాంట్రాక్టర్లు ఎందుకు ఇచ్చింది, దీని వెనుకున్నటువంటి లొసుగులేంటి అన్న దానిపైన విజిలెన్స్ కొంత మరింత ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇవాళ అఖిలపక్షాన్ని సీఎం రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున మేడిగడ్డ సందర్శన తీసుకెళ్ళటం, కుంగిపోయినటువంటి పిల్లర్స్ చూపించడం, అక్కడ పెద్ద ఎత్తున పవర్ పాయింట్ ప్రజెంటేషన్, మరోవైపు అక్కడ జరిగినటువంటి నష్టాన్ని మీడియా ముందు ఉంచి ప్రజలకు తెలిపే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోంది. మొత్తం మీద ఇవాళ గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోపాలు, తప్పిదాలు అన్నీ కూడా ఇవాళ రేవంత్ ప్రభుత్వం ఎత్తి చూపుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద విజిలెన్స్ రిపోర్ట్లో సంచలనమైనటువంటి వాస్తవాలు వెలుగు చూస్తా ఉన్నాయి. మరింత భవిష్యత్తులో మరిన్ని విషయాలు కూడా వెలుగు చూసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag U.